హలో హలో, 200.
200.
నూనె ఇస్తారా?
ఆగా ఏం చేస్తానక్క?
వేసి ఇస్తారా?
ఇది అప్పులకే అన్న?
కాదా 3 కేజీ
ఇది ఇది
అప్పులు
అక్క అన్న ఇది మామూలు వారం ఒక్కొక్కటి అంటే సార్.
ఇది
ఇదంటే చిన్న నిమ్మకాయ దీపం, బెల్లం దీపం, ఇది చూడు ఇంకా అప్పుడు
ఉప్పు దీపం పెడతారంట కదా,
ఆగాక ఉప్పు దీపం అదే,
ఇది ఉప్పు
ఉప్పేనా?
అదే ఉప్పు దీపమే, ఇది ఉప్పుదే, ఆమెకి ఇది ఉప్పుదే, ఇది
అన్న, ఇది తగ్గించుకోండి,
1000 క్యాష్ ఫోన్పే
ఇది
తగ్గించుకోండి. ఇది
సరే 20 రూపాయలు కట్టలు కొడక.
ఏ వారం ఏది పెట్టాలన్నా?
సరే 180 కొడక.
ఎంత బౌలు?
180
180 అంట.
180 అంట. కాదన్నా,
బాగా నూనె వేయండి బాగా.
పెడతా నీకు ఎట్లా కావాలో అట్లా వేసుకుని అక్క.
సరే.
కాదు. ఏ వారం ఏదేది?
వారం అంటే ఏం లేదు, ఇది
వారం అంటే ఏం లేదు, ఏదైనా పెట్టచ్చు. ఫస్ట్ దీంతో స్టార్ట్ చేయాలా బెల్లం
బెల్లం
9 స్టార్ట్ చేయాలి ఫస్ట్.
దీంతో. సో ఒక్కో వారం ఒక్కొక్కటి.
ఆమెకు ఒక వారం ఒక వారం.
లావణ్య, 180 నూనె.
అంత ఎంట్రన్స్. ఇక్కడ చెప్పులు వదలడానికి ఉంది. మీరు అక్కడ దీపాలు కొనుక్కుంటే మీరే చెప్పులు వదలడానికి అవసరం లేదు, వాళ్ళే పెట్టుకుంటారు. లేకుంటే ఇక్కడ టోకెన్ తీసుకొని కట్టాలా. ఎంట్రన్స్లో ఇక్కడ కాళ్ళు కడుక్కోవాలా. ఇది అప్పుల కంట. అప్పులు తీరిపోవాలంటే ఈ దీపం పెట్టి ముక్కొని అక్కడ దీపం పెట్టాలంట గుడి దగ్గర. ఇక్కడ అన్నీ ఇవే, మీరు చూసే ఉంటారు మా లాస్ట్ వీడియోలో. ఇవి మొత్తం ముడుపులే కడుతున్నారు. ఈ ముడుపులు ఎందుకు ఎక్కడ కట్టాలో చెప్తాను.
ఫ్రీ దానికే తక్కువ ఉన్నారు కదనా.
శ్రీకాంతానికి పోదాం పోను, బిరిగి అయిపోతుంది. శ్రీకాంతానికి పోదాం.
ఇక్కడ డబ్బుల్ది టోకెన్ తీసుకొని స్పెషల్ దర్శనానికి ఉంటుంది, ఇక్కడ తీసుకోవచ్చు. దీపాలు పెడుతున్నారు అంతను. ఇక్కడ దిష్టితో నిమ్మకాయలతో దిష్టి తీపించుకుంటున్నారు, చెడు అలాంటిది ఏమి ఉండకూడదని. ఇదంతా వాళ్ళదే క్యూ.
బీగాలు కట్టేది మీకున్న అప్పులు, లేకపోతే హెల్త్ విషయాలు, లేకపోతే శత్రువులు ఎవరన్నా ఉంటే వాళ్ళ నుంచి పోయేకి ఇవన్నీ కడతారు ఇక్కడ. ఇవన్నీ బీగాలే, లోపల లేయర్ లేయర్లు కట్టినారు. ఇదంతా ఫ్రీ దర్శన్ది, ఆపోజిట్లోది. ఇది మనీది, ఎవరు లేరు, ఖాళీగా ఉంది. ఇది ఎందుకు కడుతున్నారని నేను ఆల్రెడీ వీడియోలో ఒకరిని అడిగాను, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇక్కడ 9 వీక్స్ ప్రతి సండే వచ్చి 108 ప్రదక్షిణలు చేసి ఇక్కడ కట్టాలి ముడుపులు బయట.
పిన్ని ఆడింది. ఇలా రాండి అడ్డమేంటి.
వారం పది నువ్వు అంత లేని పోనీ చెప్పకాకరా.
వాంటింగ్.